హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పే ఇప్పుడు చిట్కా ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. దానికోసమే ఇప్పుడు చిట్కా చెప్పబోతున్నాను. దీనివల్ల వచ్చే ఉపయోగాలు కూడా ముందుగానే మీ అందరూ చెప్తున్నా. దయచేసి దీని తలకు అవసరం మీకు ఉంటే ఈ వీడియో చూడండి, లేదు ఈ వీడియో మీకు అవసరం లేదు అంటే స్క్రోల్ చేసేయండి. దాని తలకు ఉన్న ఉపయోగాలు ఏంటంటే, జ్వరం ఉండేవాళ్ళు కానీ, పచ్చకమ్మలు ఉండేవాళ్ళు కానీ, లేదంటే లివర్ ప్రాబ్లం ఉండేవాళ్ళు కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉండేవాళ్ళు కానీ, ఏదైనా సరే అలాంటి వాళ్ళకి ఇలాంటి మొక్క చాలా మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఆ మొక్క పేరు అది తీసుకుని మీ అందరు చూపిస్తాను, ఓకేనా? ఇదేంటో తెలుసా? ఇది చూడగానే గుర్తుపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఇదే పసరు తినేసి ఆరోగ్యం పొందే వాళ్ళు చూడగానే గుర్తుపడతారు ఇది తెల్లగలిజేరు అనేసి. కానీ దీనికోసం ఇంకొక మాట మీ అందరు చాలా మందికి తెలియదు. ఇది రెండు రకాలు ఉన్నాయి, ఒకటి తెల్ల గలిజేరు ఉంది, ఇంకోటి ఎర్ర గలిజేరు ఉంది. అది మీ ఊరు పెద్ద మనుషులకి అడిగేసి తెలుసుకుని వాడండి. దీనికి తోడు ఇంకొక మాట కూడా చెప్తాను చూడండి, మనుషులు పోని మనుషులు ఎలాగో మొక్కలు పోని మొక్కలు కూడా ఉంటుంది. మీ ఊరు పెద్ద మనుషులకి ఇది తెల్లగలిజేరా కాదా తెలుసుకుని వాడండి, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ తెలుగు మొక్క నాకు తెలుసు, మీరు దగ్గర మొక్క నాకు తెలియదు కనుక మీ పెద్ద మనుషులకి అడిగేసి తెలుసుకుని వాడమని చెప్పాను. ఇంకొక మాట ఏంటంటే, ఇదే తెల్లగలిజేరు మీరు ఇంటికి పట్టుకుని వెళ్ళి మిక్సీలో లైట్కి నీళ్ళు వేసుకొని ఈ ఆకులు వేసుకుని పసరులా చేసుకుని ప్రతిరోజు ఒక టీ గ్లాస్ అంతా పసరుగా నేను పాగేస్తే ఎటువంటి రోగాలైనా సరే మీ దరిదాపులు రాకుండా చేస్తాయి. రోగాలు ఉండే వాళ్ళనే కాదు, ఏ రోగం లేని వాళ్ళు కూడా తాగినా కూడా మీ జీవితంలో రోగాలు రాకుండా చేస్తాయి. నిజం చెప్తున్నా, ఇదేదో లైకుల కోసం ఈస్ కోసం మీ అందరు చెప్పట్లేదు. ఈ చుట్టుపక్కల పరిసరంలో ఉండే ప్రతి ఒక్కటి, మీ ఇంటి పెరట ఉండేవి ప్రతి ఒక్కరు దీనికోసం తెలుసుకోవాలనేసి నా వరకు వీడియో చేసి పెడుతున్నా. ఇంకొక మాట కూడా ఉంది, ఇది ఒక పసరనే కాదు, ఇది వండుకొని ఫ్రై చేసుకుని తిన్నా కూడా బాగుంటుంది, పప్పులు వేసుకున్నా తిన్నా కూడా బాగుంటుంది, మీరు ఎలాగ తిన్నా కూడా ప్రయోజనం మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. లేదు నాకు ఇలాంటివి తెలియదు, చూడగానే గుర్తుపెట్టుకోలేము, ఇంకేదైనా సొల్యూషన్ ఉంటే చెప్పు అనేసి చాలామంది మనసులో కూడా ఉంటుంది. అలా అనుకునే వాళ్ళకి కూడా మీ అందరూ చెప్తున్నా, మీరు నేరుగా మార్కెట్లోకి వెళ్ళి తెల్లగలిజేరు అనేసి ఆయుర్వేదం షాప్లోకి అడగండి, ఆ పౌడర్ ఇస్తాడు. ఆ పౌడర్ ఇచ్చాక ప్రతిరోజు ఒక గ్యాస్ స్టవ్ మీద నీళ్ళు మరగబెట్టుకొని ఒక స్పూన్ వేసుకొని కషాయంలో చేసుకొని గోరువెచ్చగా ప్రతిరోజు తాగండి. ఫలితం కూడా నేను చెప్పినట్టు అదే విధంగా పనిచేస్తుంది. దయచేసి ఈ ముఖ్యమైన సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేదు ఎవడలా పోతే నాకెందుకులే అని మీరు అనుకుంటే వీడియో స్క్రోల్ చేశాను అన్న, ఎందుకంటే అందరూ బాగుండాలని మీ దృష్టిలో లేనప్పటికీ మరి వీడియో సేవ్ చేసుకుని మీరు ఏం చేసుకుంటారు? దయచేసి వాడేవాళ్ళు అనారోగ్యాలు పొందే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, దయచేసి ఇలాంటి వీడియో అనేది వాళ్ళు షేర్ చేయండి అన్న. ఎందుకంటే దీనికోసం మీకు తెలియకపోవచ్చు, కానీ దీని విలువ తెలిసే వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి షేర్ చేయండి అన్న. ఉంటానన్న, లవ్ you, జై హింద్.